దేవుని బిడ్డలమైన మన జీవితాల్లో మనం దేవుని పట్ల విశ్వాసం కలిగి జీవించాలి. నీవు నమ్మిన యెడల దేవుని మహిమను చూస్తావని ఈరోజు దేవుడు మనందరితో మాట్లాడుతూ ఉన్నారు. దేవుని వాక్యం మనందరినీ బలపరుస్తూ ఉంది. ఎందుకంటే దేవుని బిడ్డలమైన మన జీవితాల్లో మనం దేవుని మీద విశ్వాసం కలిగి ఉండాలి. ఎందుకంటే దేవుని బిడ్డల జీవితాల్లో సాతానుగడు ఎప్పుడు జల్లిస్తూ ఉంటాడు. ఎందుకంటే దేవుని బిడ్డలే వాడికి కావాలి. స్థిరముగా దేవుళ్ళు ఉంటున్నారు అనుకున్న వారి జీవితాల్లో వాడు వారిని జల్లించడానికి చాలా ప్రయత్నిస్తూ ఉంటాడు, చాలా ఇబ్బందులు పెడతా ఉంటాడు. అలాంటి సందర్భాల్లో కూడా మనం కదల్చబడకూడదు. స్థిరమైన విశ్వాసము కలిగి జీవించాలి. దేవుని బిడ్డలకు తగినట్లుగా ఉండాలి. ఏమైనా పర్వాలేదు, నా దేవుడు నా పక్షముగా ఉన్నాడు, ఆయన నన్ను కాపాడతారు, ఆయన హస్తం నన్ను కాపాడుతూ ఉంటుంది, బలమైన హస్తం నాకు తోడుగా ఉంది, నేను కదల్చబడను. అటువంటి ఒక గొప్ప విశ్వాసం మనం కలిగి జీవించాలి. అలాంటి విశ్వాసం కలిగి జీవించినప్పుడు దేవుడు మనల్ని రక్షిస్తారు. ఎందుకంటే బైబిల్లో మనం చూసుకున్నట్లయితే దేవుడు చెప్తారు కదా, నీవు నమ్మిన యెడల దేవుని మహిమను చూస్తావు అని చాలా చోట్ల రాయబడి ఉంటుంది. ఎందుకంటే దేవుడు కూడా మనల్ని చూస్తూ ఉంటారు, ఎంతవరకు మనం నిలబడతాం అని. దానిని బట్టే దేవుని దగ్గర మన స్థాయి ఉంటుంది. కాబట్టి మనం చిన్న చిన్న పరిస్థితుల్లో మనం వణికిపోకూడదు, భయపడకూడదు, ధైర్యము కలిగి ఉండాలి. దేవుని పిల్లలకు తగినట్లుగా ఉండాలి. అలా ఉన్నప్పుడు దేవుని హస్తం మన దగ్గరికి వస్తుంది. బలమైన హస్తం నిన్ను కాపాడటానికి నీ దగ్గరికి వస్తూ ఉంటుంది. దేవుడు సర్వశక్తి కలిగిన దేవుడు, అద్భుతాలు చేసే దేవుడు కదా, ఆశ్చర్య కార్యములు చేసే దేవుడు కదా. ఆయనకు అసాధ్యమైంది ఏది కూడా ఉండదు. కాబట్టి అలాంటి గొప్ప దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం అనే విషయాన్ని ఏమాత్రం కూడా మరచిపోకూడదు. అలా మర్చిపోకుండా స్థిరమైన విశ్వాసం కలిగి మనం జీవించినప్పుడు పరలోకంలో నుంచి దేవుని శక్తి మన దగ్గరికి వస్తుంది. దేవుని సన్నిధిని మనం అనుభవించగలుగుతాం. అపవాదిని దేవుడు నాశనం చేస్తాడు. కాబట్టి ఏమాత్రం భయపడకము దేవుని పిల్లలారా. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నారు. దేవుని యందు విశ్వాసము కలిగి జీవించి, బలమైన విశ్వాసము, కదల్చబడని విశ్వాసము కలిగి మనము జీవించినప్పుడు మన జీవితాల్లో ఎటువంటి పరిస్థితులు వచ్చినా కూడా మనం భయపడం, దేవుని శక్తిని అనుభవిస్తాం. దేవుని ద్వారా అద్భుతాలు మన జీవితంలో జరుగుతాయి. కాబట్టి మనం భయపడకుండా దేవుని యందు భయభక్తులు కలిగి, విశ్వాసము కలిగి, దేవుని యందు నమ్మిక కలిగి ముందుకు సాగినప్పుడు ఏ విధంగా అయితే బైబిల్ గ్రంథంలో అద్భుతాలు దేవుడు చేశారో అవే అద్భుతాలు ఈరోజు కూడా దేవుడు చేయటానికి సిద్ధముగా ఉన్నారు. చనిపోయిన లాజర్ను కూడా దేవుడు బ్రతికించారు. కాబట్టి ఈరోజు నువ్వు నేను ఇంకా చనిపోలా. ఎందుకు మరి భయపడటం? ఎందుకు దిగులు పడుతున్నావు? ఎందుకు చింతిస్తున్నావు? దేవునికి అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా? యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా కలదా? దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు. నమ్మిన యెడల దేవుని మహిమను చూస్తావు. నమ్ము, ఈరోజు దేవుడు నీ జీవితంలో అద్భుత కార్యం చేస్తాడు, ఆశ్చర్య కార్యం చేస్తాడు. నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును అని దేవుడు ఈరోజు చెప్తున్నారు. నువ్వు నమ్మిన యెడల దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యం చేసి నిన్ను అనేక మందికి ఆశీర్వాదముగా దేవుడు నిలబెడతాడు. దేవుని స్తోత్రం. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుడు మనందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్.